IPL లో Chris Gayle top 5 best knocks అంటే ఈ వీడియోలో చూద్దాం. Number 5, 102 versus KKR. 2011లో క్రిస్ గేల్ భయంకరమైన ఇన్నింగ్స్తో సత్తా చాటాడు. 2011లో ముందు అన్సోల్డ్గా మిగిలిపోయిన గేల్ని rcb వేరే ప్లేయర్కి రీప్లేస్మెంట్గా తీసుకుంది. అయితే కేకేఆర్తో జరిగిన మ్యాచ్లో gayle తను ఎంత డేంజరస్ బ్యాట్స్మెన్ అనేది అందరికీ తెలిసేలా బ్యాటింగ్ చేశాడు. కేకేఆర్ ఇచ్చిన 172 రన్స్ టార్గెట్ కోసం బరిలోకి దిగిన rcbకి gayle అదిరిపోయే స్టార్ట్ అందించాడు. మాస్ బ్యాటింగ్తో కేకేఆర్ బౌలర్స్ను ఉతికి ఆరేశాడు. కేవలం 55 బాల్స్లోనే 102 రన్స్ చేసి నాట్అవుట్గా నిలిచిన gayle సింగిల్ హ్యాండెడ్గా rcbని గెలిపించాడు. gayle ఇన్నింగ్స్లో 10 ఫోర్లు, 7 భారీ సిక్సర్లు ఉన్నాయి. Number 4, 92 versus Mumbai Indians. 2013లో క్రిస్ గేల్ ఒక అన్బిలీవబుల్ నాక్ ఆడాడు. ముంబై ఇండియన్స్తో జరిగిన ఈ మ్యాచ్లో క్రిస్ గేల్ ముంబై బౌలర్లకు చుక్కలు చూపించాడు. పిచ్ బౌలర్లకు ఫేవర్గా ఉన్న ఆ పిచ్ పై మిగతా బ్యాట్స్మెన్స్ అందరూ ఫెయిల్ అయినప్పటికీ gayle మాత్రం కంఫర్టబుల్గా బ్యాటింగ్ చేశాడు. స్టేడియం మొత్తం బౌండరీలతో మోత మోగించాడు. కేవలం 58 బాల్స్లో 5 ఫోర్లు, 11 భారీ సిక్సర్లతో 92 రన్స్ చేసి నాట్అవుట్గా నిలిచాడు. మిగతా బ్యాటర్స్ అందరూ కలిసి 62 బాల్స్లో 48 రన్స్ స్కోర్ చేస్తే gayle ఒక్కడే 58 బాల్స్లో 92 రన్స్ స్కోర్ చేశాడంటేనే gayle ఏ రేంజ్లో డామినేషన్ చేశాడో అర్థమవుతుంది. ఈ మ్యాచ్లో rcb కేవలం 2 రన్స్ తేడాతో గెలిచింది. Number 3, 96 versus KKR. 2015 IPL సీజన్లో క్రిస్ గేల్ మ్యాచ్ విన్నింగ్ నాక్తో బౌలర్లపై ఎదురుదాడికి దిగాడు. కేకేఆర్తో జరిగిన ఈ మ్యాచ్లో క్రిస్ గేల్ వన్ మ్యాన్ షోతో అదరగొట్టాడు. కేకేఆర్ ఇచ్చిన 178 రన్స్ టార్గెట్ కోసం బరిలోకి దిగిన rcb టీంకి క్రిస్ గేల్ ఫ్లయింగ్ స్టార్ట్ అందించాడు. ఒకవైపు వరుసగా వికెట్లు పడుతున్న gayle మాత్రం తన అటాకింగ్ ని ఆపకుండా బ్యాటింగ్ చేశాడు. ఒక స్టేజ్లో 23 బాల్స్లో 45 రన్స్ కొట్టాల్సిన టైంలో gayle కేవలం 12 బాల్స్లోనే 38 రన్స్ స్కోర్ చేసి ఈక్వేషన్ ని ఈజీగా మార్చేశాడు. మొత్తం 56 బాల్స్లో 7 ఫోర్లు, 7 సిక్సర్లతో 96 రన్స్ స్కోర్ చేసి అవుట్ అయ్యాడు. అయితే ఆల్రెడీ టార్గెట్ ని ఈజీ చేసేయడంతో rcb ఈ మ్యాచ్లో ఒక ఓవర్ మిగిలి ఉండగానే మ్యాచ్ని సొంతం చేసుకుంది. Number 2, 76 versus Sunrisers Hyderabad. 2016 IPL సీజన్లో ఫైనల్లో క్రిస్ గేల్ ఒక ఇంపార్టెంట్ నాక్ ఆడాడు. ఎస్ఆర్హెచ్తో జరిగిన ఈ ఫైనల్ మ్యాచ్లో gayle హైదరాబాద్ బౌలర్లపై విరుచుకుపడ్డాడు. ఎస్ఆర్హెచ్ ఇచ్చిన 209 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన rcb టీంకి ఎలాంటి స్టార్ట్ కావాలో దానికి రెట్టింపుగానే అదిరిపోయే స్టార్ట్ ఇచ్చాడు క్రిస్ గేల్. బాల్ 1 నుండి పవర్ఫుల్ బ్యాటింగ్ తో పరుగుల వరద పారించాడు. కేవలం 38 బాల్స్ లోనే 76 రన్స్ స్కోర్ చేశాడు. ఇందులో 4 బౌండరీలతో పాటు 8 సిక్సర్లు కూడా ఉన్నాయి. gayle బ్యాటింగ్ కి rcb 10 ఓవర్లకే 100 రన్ స్కోర్ దాటేసింది. అయితే gayle అవుట్ అయ్యాక మిగతా బ్యాట్స్మెన్స్ అందరూ వరుసగా పెవిలియన్ కి క్యూ కట్టేయడంతో rcb మ్యాచ్ ఓడిపోయింది. కానీ gayle ఆడిన ఇన్నింగ్స్ మాత్రం IPL ఫైనల్లోనే వన్ ఆఫ్ the best నాక్ గా ఉండిపోతుంది. Number 1, 175 versus Pune Warriors. 2013లో పూణేపై క్రిస్ గేల్ ఆడిన ఇన్నింగ్స్ IPL హిస్టరీలోనే the best నాక్ అని చెప్పొచ్చు. ఈ మ్యాచ్లో క్రిస్ గేల్ పూణే బౌలర్ల చేత నరకం స్పెల్లింగ్ రాయించాడు. ఫోర్లు సిక్సర్లతో స్టేడియం మొత్తం హోరెత్తించాడు. కేవలం 30 బాల్స్ లోనే gayle తన సెంచరీని కంప్లీట్ చేశాడు. మొత్తం 66 బాల్స్ ఆడిన gayle 175 రన్స్ చేసి నాట్అవుట్ గా నిలిచాడు. gayle ఇన్నింగ్స్లో 13 ఫోర్లు, 17 భారీ సిక్సర్లు ఉన్నాయి. gayle విధ్వంసానికి rcb 264 పరుగుల భారీ లక్ష్యాన్ని పూణే ముందు ఉంచింది. కేవలం 30 బాల్స్ లోనే సెంచరీ చేసిన gayle IPL లోనే ఫాస్టెస్ట్ సెంచరీ చేసిన ప్లేయర్ గా ఇప్పటికీ కంటిన్యూ అవుతున్నాడు. అలాగే IPL లో హైయెస్ట్ ఇండివిజువల్ స్కోర్ చేసిన ప్లేయర్ గా కూడా రికార్డుని సొంతం చేసుకున్నాడు gayle.